మూడు రోజుల్లో ముప్పై లక్షలు తెచ్చిపెట్టిన కల్లుప్పు పరిహారం ఎన్నో లక్షల మంది కుటుంబాలను కాపాడిన పవర్ఫుల్ తాంత్రికం. ప్రతిరోజు మనం ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాం. అలాగే ఈరోజు చూడబోయే వీడియో నిజంగా మూడు రోజుల్లో ముప్పై లక్షలు తెచ్చిపెట్టిన ఒక శక్తివంతమైన కళ్ళు ఉప్పు పరిహారం ఇది. ఈ కళ్ళు ఉప్పు పరిహారాన్ని ఎంతోమంది అంటే ఎన్నో లక్షల మంది చేసి మంచి రిజల్ట్ అనేది పొందడం జరిగింది. ఎంతోమంది అప్పుల్లో ఉన్న వాళ్ళు అప్పుల నుంచి బయటపడడానికి కానీ, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకోవడానికి కానీ ఈ కళ్ళు ఉప్పు పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియోని లైక్ చేయండి. ఇక ఆ పరిహారం గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. సాధారణంగా మనం ఎన్నో రకాల వీడియోలని మన ఛానల్లో చూసాం. అంటే తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకోవడానికి కానీ, అప్పుల బాధ నుంచి బయటపడడానికి కానీ ఇలా ఎన్నో రకాల పరిహారాలు చూసాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ పరిహారం నిజంగా ఎంత అప్పులో ఉన్న వాళ్ళైనా సరే, అంటే ఖచ్చితంగా మాకు మూడు రోజుల్లో ఒక పది లక్షలు కావాలి, లేదా ఇరవై లక్షలు కావాలి, లేదా ఒక ముప్పై లక్షలు కావాలి అని చెప్పి వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళ సిచ్యువేషన్ బట్టి ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయండి. అలాగే ఈ పరిహారాన్ని శుక్రవారం లేదా మంగళవారం రోజు చేయండి. మీరు శుక్రవారం చేస్తున్నట్లయితే కనుక శుక్రవారం సమయంలో కానీ మంగళవారం నాడు మీరు చేయవచ్చు. అంటే మంగళవారం నాడు మూడు సమయాలు వస్తాయి. ఉదయం ఆరు నుంచి ఏడు గంటల వరకు, మధ్యాహ్నం ఒకటి గంట నుంచి రెండు గంటల వరకు, రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. అలాగే శుక్రవారం నాడు కూడా అదే సమయం, అంటే ఉదయం ఆరు నుంచి ఏడు వరకు, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు వరకు, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది వరకు. ఈ శుక్రవారం సమయం అనేది నిజంగా మనకి లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించడం కోసం, ఆ శుక్ర భగవానుడి ఆశీస్సులు మనం పొందడం కోసం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటాం. అలాగే మనం ఈ కళ్ళు ఉప్పుతో చేసే పరిహారం కూడా నిజంగా చాలా శక్తివంతమైన ఒక పరిహారం ఇది. ఇంతకుముందు వీడియోలో కూడా నేను కళ్ళు ఉప్పు పరిహారాల గురించి మీకు చాలా చాలా తెలియజేశాను. వాటి నుంచి మనకి మంచి రిజల్ట్ అనేది రావడం జరిగింది. అలాగే ఇప్పుడు చెప్పబోయే పరిహారం గురించి కూడా నేను కొంతమందికి చెప్పడం అయితే జరిగింది. గురువుగారు నేను ఇది చేశాను, నాకు ఖచ్చితంగా అనుకున్న డబ్బు అనేది టైంకి నాకు వచ్చింది గురువుగారు అని చెప్పేసి కొంతమంది నాకు రిజల్ట్ వెంటనే వచ్చింది అని చెప్పేసి బంగారాన్ని విడిపించుకున్నామని, అప్పుల బాధ నుంచి బయటపడ్డాము అని నాకు చెప్పడం జరిగింది. మూడు నెలల క్రితం ఒక అతను చాలా వరకు కూడా అప్పుల్లో ఇరుక్కుపోయినప్పుడు అప్పుల నుంచి బయటపడాలి, మా అమ్మ వాళ్ళకి ఆ మనీ చాలా అవసరం ఉందని అతను నాతో చెప్పడం జరిగింది. ఆ మనీ మాకు చాలా అవసరం ఉంది గురువుగారు అంటూ నా దగ్గర చెప్పుకొని చాలా బాధపడడం జరిగింది. మొత్తం టోటల్గా చూస్తే ఒక ముప్పై లక్షలు అనేది వాళ్ళకి చాలా అవసరం. వాళ్ళు ఇల్లు కూడా అమ్మాలని అనుకుంటూ ఉన్నారు. అంటే అతని అమ్మ వాళ్ళ ఇల్లు అమ్ముకుంటున్నారు.
ఆ ఇల్లు అమ్మడానికి కూడా ఖచ్చితమైన మనుషులు రాకపోవడం, ఇల్లు కొనడానికి రాకపోవడం వల్ల అప్పును కూడా కట్టలేకపోతూ ఇబ్బంది పడిపోతూ అప్పుకు వడ్డీ కట్టుకోలేక చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి సమయంలో నిజంగా ఒక మంచి పరిహారం గురించి అతనికి నేనైతే చెప్పాను. మనం ఎన్నో రకాల పూజలు చేసాం, అయినప్పటికీ కూడా మన టైం అనేది మనకి కలిసి రావాలి కదా. అలాంటి టైం అనేది ఖచ్చితంగా నా ద్వారా అతనికి కలిసి వచ్చింది. అప్పుడు నేను నాకు తెలిసిన ఒక మంచి పరిహారం గురించి అతనికైతే చెప్పాను. ఈ పరిహారం గురించి నాకు అమ్మవారి గుడిలో పూజారిగా పనిచేసే అరవై ఐదేళ్ల గురువు గారు చెప్పడం జరిగింది. ఈ పరిహారం గురించే ఇప్పుడు మీకు నేను చెప్పబోతున్నాను. సహాయం కోసం నా దగ్గరికి వచ్చిన అతనికి నేనైతే ఇలా చెప్పాను, మీరు బాధపడవలసిన అవసరం అయితే లేదు. నిజంగా మీరు అనుకున్న అమౌంట్ ఎంతైతే కావాలని అనుకుంటున్నారో అది ఖచ్చితంగా మీకు దక్కి తీరుతుంది అని అతనికి ధైర్యం చెప్పి ఈ పరిహారం గురించి చెప్పాను. అతనికి నేను ఈ పరిహారాన్ని స్టార్ట్ చేసిన మూడో రోజు మీకు తప్పకుండా రిజల్ట్ వస్తుంది అని చెప్పి మంగళవారం లేదా శుక్రవారం నాడు ఈ పరిహారాన్ని చేయమని చెప్పాను. నేను చెప్పినట్టుగానే వాళ్ళ ఇంట్లో ఆడవారు శుక్రవారం నాడు ఈ పరిహారాన్ని చేశారు. శుక్రవారం నాడు రాత్రిపూట ఎనిమిది నుంచి తొమ్మిది గంటల సమయంలో చేశారు. అలా చేసినప్పుడు ఫస్ట్ డే, సెకండ్ డే కూడా అమౌంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటే ఇది జరుగుతుందా లేదా అని కాదు, మంచిగా ఒక పాజిటివ్ మైండ్ సెట్తో వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే ఎన్నో రోజుల నుంచి అమ్ముడు పోని ఆ చోటు అంటే ఆ ఇల్లు వాళ్ళ అమ్మ వాళ్ళదే. ఆ సమయానికి ఖచ్చితంగా మేము కొంటాము అని చెప్పేసి ఇద్దరు వ్యక్తులైతే ముందుకు వచ్చారు. వాళ్ళు ఒక వ్యక్తికి ఓకే చెప్పడం జరిగింది. ఆ అమౌంట్కి ఆ చోటుకి తగిన అడ్వాన్స్ కూడా వాళ్ళకి ఇవ్వడం అనేది జరిగింది. ఇదంతా కూడా అతను నా దగ్గరికి వచ్చి చెప్పడం జరిగింది. చాలా thanks గురువు గారు అని చెప్పి అతను వెళ్ళిపోయాడు. అలాగా మనం ఏదైతే కనుక మనం అమౌంట్ అడుగుతున్నామో, ఏదైతే మీరు కావాలని ఎదురు చూస్తున్నారో అది మీకు వచ్చి తీరుతుంది. ఇప్పుడు అతని కోసం మూడు రోజుల్లో ఒక ముప్పై లక్షలు కావాలని నాకు విజ్ఞాపించాడు. అలాగే మీరు కూడా మీకు ఎంతైతే అమౌంట్ కావాలని అనుకుంటున్నారో, అలాగే ఏదైతే మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించాలంటే అమౌంట్ కావాలి కదా, ఆ అమౌంట్ కోసం ఎదురు చూస్తున్నారో, బంగారం పిల్లల పెళ్లి కోసం కావాలని అనుకున్నప్పుడు ఆ బంగారాన్ని ఖచ్చితంగా మనం డబ్బులు ఇచ్చే విడిపించుకోవాలి. అలాంటి డబ్బు కోసమైనా సరే మీరు ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేసుకోవచ్చు. అంటే నిజంగా కళ్ళు ఉప్పు అనేది మనకు అన్ని రకాలుగా పనికి వస్తుంది. ఇది లక్ష్మీదేవికి సంబంధించిన కళ్ళు ఉప్పు పరిహారం అనేది మంచిగా ఇంట్లో అందరూ కూడా చేయవలసిన పరిహారం ఇది. అలాగే ఈ కళ్ళు ఉప్పు పరిహారానికి మీరు ఏం చేయాలి అని అంటే ఒక శుక్రవారం కానీ లేదా ఒక మంగళవారం కానీ ఈ పరిహారాన్ని చేయాల్సి ఉంటుంది. ఈ పరిహారం కోసం ఒక రాగి ప్లేటును కానీ ఇత్తడి ప్లేటును కానీ తీసుకోండి. అందులో చక్కగా కళ్ళు ఉప్పును పరిచేసి కొంచెం వెడల్పుగా పరుచుకోండి. అలా చేసి ఆ కళ్ళు ఉప్పు మీద మీరు ఏం చేస్తారు అంటే, అలా కళ్ళు ఉప్పు పరిచిన ఆ ప్లేట్లో మన చేతికి చూపుడు వేలు ఉంటుంది కదా, ఆ చూపుడు వేలికి రెండవ గీత ఉంటుంది కదా, ఆ గీత మీద నొక్కి గట్టిగా పట్టుకోవాలి. అలా నొక్కి పట్టుకొని ఆ చూపుడు వేలుతో మీరు తీసుకున్న ఆ కళ్ళు ఉప్పు ప్లేటు మీద రాయాలి. ఏం రాయాలి అంటే, మీకు పది లక్షలు అయితే, ముప్పై లక్షలు అయితే, ఇరవై లక్షలు అయితే, యాభై లక్షలు అయితే, ఐదు లక్షలు అయితే, ఎంత అయితే అంత, ఎంత కావాలంటే అంత. ఇలా మీకు కావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో ఏదో ఒక రకంగా అవకాశాలు రావడం, లేదా మీకు కావాల్సిన అమౌంట్ రావడం, లేదంటే కనుక ఒక మంచి బిజినెస్లో లాభాలు రావడం, అప్పులు తీర్చడానికి ఈ పరిహారం అనేది మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఆ చూపుడు వేలు తోటి ఆ రెండవ గీత దగ్గర నొక్కి పట్టుకొని ఆ అమౌంట్ని కళ్ళు ఉప్పు మీద మీకు అర్థమయ్యేలాగా రాసుకుంటే సరిపోతుంది. అలా రాసేసి ఆ రోజంతా కూడా మీరు ఆ ప్లేటును చక్కగా అలాగే మూడు రోజుల పాటు మీ పూజ గదిలోనే ఉంచేసుకోండి. ఈ పరిహారానికి పెద్ద ప్లేటు తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మామూలుగా ఒక సంఖ్యని అంటే ఒక అమౌంట్ని రాయగలిగేంత వీలుగా ఉన్నంత ఒక ప్లేటుని మీరు తీసుకోండి. అలా తీసుకుని మేము చెప్పిన విధంగా చేసి ఆ ప్లేటుని మూడు రోజుల పాటు మీ పూజ గదిలో అలాగే ఉంచేసేయండి. అలా ఉంచిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఆ కళ్ళు ఉప్పును ఒక గిన్నెలో కొన్ని నీళ్లు తీసుకొని ఆ కళ్ళు ఉప్పుని అందులో వేసేసి బాగా కలిపి చెట్టు మొదట్లో పారేసేయండి. లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి, లేదా వాష్ బేసిన్లో పారవేసేయండి. మీకు కుదిరితే ఆ ఉప్పుని పారే నదిలో కూడా పడేయచ్చు. మీరు కనుక ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా మీకు రావాల్సిన అమౌంట్ వచ్చి తీరుతుంది. గురువుగారు, నేను శుక్రవారం లేదా మంగళవారం నాడు చేశాను కానీ నా సమస్య తీరలేదు అని బాధపడవలసిన అవసరం అయితే లేదు. మూడు రోజుల పాటు ఆ ప్లేట్ని అలాగే మీ పూజ గదిలో ఉంచండి, తప్పకుండా మీకు ఫలితం అయితే వస్తుంది. అలాగే కళ్ళు ఉప్పు మీద మనం రాసేటప్పుడు అంటే మీకు ఎంతైతే అమౌంట్ కావాలో పది లక్షలు ఇలా రాస్తాం కదా, అలా రాసేటప్పుడు మీరు మనసులో అనుకోవాల్సిన ఒక శక్తివంతమైన బీజ అక్షరాలతో కూడిన ఒక మంత్రం చెప్పుకోవాలి. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం శ్రీ ఓం ఓం శ్రీ ఓం అనే మంత్రాన్ని మీ మనసులో అనుకుంటూ ఆ కళ్ళు ఉప్పు మీద మీ అప్పు ఎంతైతే ఉందో, అంటే మీకు ఎంత అయితే మనీ కావాలో అమౌంట్ని రాసేటప్పుడు పదిహేను నిమిషాల పాటు అయినా ఈ మంత్రాన్ని చదువుకోవాలి. ఓం శ్రీ ఓం ఓం శ్రీ ఓం అనే మంత్రాన్ని మనసులో అనుకుంటూ రాయండి. ఈ బీజాక్షర మంత్రానికి నిజంగా చాలా శక్తివంతమైన రిజల్ట్ అనేది కనిపిస్తుంది. శ్రీ అంటే మనందరికీ కూడా తెలుసు, మనీ ఆకట్టుకోగలిగే ఒక శక్తివంతమైన బీజాక్షరం అని. ఈ కళ్ళు ఉప్పు పరిహారాన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఈ వీడియో మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేసి తర్వాత వీడియోని చూడండి.